ముందుగా అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఇది వచ్చేసి భోగి పండుగ ముందు రోజు. మన తెలుగు ఫెస్టివల్స్ లో మనకి పెద్ద పండుగ ఏదంటే అది సంక్రాంతి పండగే కదా. మేము లాస్ట్ టైం మా అత్త కువైట్ నుంచి వచ్చినప్పుడు అన్ని సామాన్లన్నీ కడిగేసాము, అందుకోసం ఈసారి కడగలేదు. ఇంకా ఓన్లీ హౌస్ మాత్రమే వాటర్ తో వేసి క్లీన్ చేద్దాం అనుకున్నాం. ఇంకా నేను కిచెన్ లో తిన్న సామాన్లన్నీ ఉంటే అవన్నీ వాష్ చేసేసి నెక్స్ట్ కిచెన్ మొత్తం క్లీన్ చేసేసాను. మనం ఇంట్లో ఎక్కువ యూస్ చేసే రూమ్ ఏదైనా ఉందంటే అది వంట రూమే కదా. ఇంకా సర్ఫ్ వేసి బ్రష్ తీసుకొని మొత్తం క్లీన్ చేసేసాను కిచెన్ మొత్తం. బాక్సెస్ కూడా ఇంకా అన్ని కొత్తవే, త్రీ మంత్స్ అయింది అవి పెట్టి, అందుకోసం బాక్సెస్ కూడా ఏం మార్చలేదు. ఇల్లు నార్మల్ గా తుడచడం కన్నా వాటర్ వాష్ చేస్తే ఎక్కువ పని ఉంటది కదా. ఇంకా నేను ఒకటే కాదు, ఇంకా హేమంత్ కూడా హెల్ప్ చేస్తున్నాడు. ఇంకా హేమంత్ నేను ఇద్దరం కలిసి మొత్తం క్లీన్ చేసేసాము. మధ్య మధ్యలో స్నాక్ బ్రేక్ అనమాట, అది నాకు మాత్రమే, బింగో ఎంటోస్ తింటూ ఉన్నా. ఇంకా ఓన్లీ వాటర్ వేస్తే క్లీన్ గా ఉండదని చెప్పేసి ఇంకా సర్ఫ్ వేసి మొత్తం మళ్ళా రబ్ చేసాము. ఈ మధ్యలో మా kushi ఒక గోల్ ఒకటి, ఎక్కడ జారి పడుతుందో అని చెప్పేసి బయట పెట్టేసాం మా kushi. టూకి స్టార్ట్ చేస్తే ఇంకా మొత్తం అయిపోయేసరికి ఇంకా త్రీ థర్టీ అయిపోయింది. ఇంక ఇల్లు మాత్రం ఇప్పుడు అద్దంలా భలే మెరిసిపోతుంది. ఇల్లు క్లీన్ చేసేటప్పుడు కన్నా ఇల్లు క్లీన్ చేసిన తర్వాత భలే సాటిస్ఫాక్షన్ గా ఉంటుంది కదా ఇల్లుని చూస్తుంటే. ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి ఇంకా ఈవినింగ్ రెడీ అయ్యేసి గంగమ్మ గుడికి వెళ్ళాము. ఆ రోజు సండే కాబట్టి. ఇంకా గంగమ్మ గుడి కాడ టెంకాయ కొట్టుకొని ఇంకా మళ్ళీ ఇంటికి బయలుదేరాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇంకా నేను ఫైవ్ ఫార్టీ ఫైవ్ కి లేసాను. ముందు రోజు నైట్ ముగ్గు కూడా వేయలేదు, అసలు ఫుల్ నిద్ర వచ్చేసింది. నైన్ కి పనుకొని మళ్ళీ లెవెన్ కి లేసి ముగ్గేసుకుందాం అనుకున్నా, బట్ అస్సలు మెలకం రాలేదు మార్నింగ్ అయ్యేంత వరకు కూడా. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ లేసేసి ఇంకా ముగ్గు వేసేసాను. అప్పటికే మా మామ భోగి మంట వేసేసాడు. ఇంకా హేమంత్ మా kushi తీసుకెళ్ళి ఇంకా భోగి మంట దగ్గర కూర్చో ఉన్నారు. ఇంకా నేను ఇంకా హెడ్ బాత్ చేసేసి ఇంకా దేవునికి టెంకాయ కుట్టేసుకొని ఇంకా దీపం పెట్టేశాను. మా kushi ఏంటంటే భోగిమంట వేసినప్పుడు లేసింది కానీ ఇంకా మళ్ళా నిద్రపోయింది. ఇంకా ఆ టైంకి మళ్ళీ రెడీ అయ్యి ఇంకా మా kushi ఎలాగో గుండు చేపించాం కదా, ఇంకా అమ్మాయిల డ్రెస్సులు వేస్తే ఇంకేం సెట్ కావని చెప్పేసి ఇంకా అబ్బాయిల డ్రెస్సులు తీసుకొని వచ్చాము.
చేశాను.
నేను వేసుకున్న ఫ్రాక్ వచ్చేసి ఇంకా నేను స్టిచ్ చేయించుకున్నాను. ఇంకా మా kushi షర్టు ప్యాంటు వేసేసి ఇంకా మేము ఎక్కడ బయలుదేరుతున్నామంటే రాజంపేటకి బయలుదేరాము. ఎందుకంటే మా చెల్లి కాలేజ్ నుంచి ఇంటికి వచ్చిందని వెళ్ళాను. అసలు పండగ పెట్టుకొని మా చెల్లి వాళ్ళకి జాన్ సిక్స్టీన్ నుంచి సెమ్ ఎగ్జామ్ స్టార్ట్ చేశారు. ఇంకా ఫస్ట్ సెమ్ రాస్తుంది కదా, ఆ పిల్లకు కొంచెం భయంగానే ఉంటుంది ఫస్ట్ సెమ్ ఎలా జరుగుతుందో ఏమో అనేసి. అందుకోసం ఇంకా సంక్రాంతికి కూడా ఉండదు, ఓన్లీ భోగి పండుగ ఉండేసి మళ్ళీ సంక్రాంతి మార్నింగ్ వెళ్ళిపోతుంది. అంతే కదా, బీటెక్ లో అసలు హాలిడేసే ఇవ్వరు, ఓన్లీ సెమ్ ఎగ్జామ్స్ అయిపోయినప్పుడు మాత్రమే ఇస్తారు కదా. ఇంకా భోగి పండుగ అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది భోగి మంట, నెక్స్ట్ వచ్చేసి చిన్నపిల్లలకి భోగి పళ్ళు కదా. ఇంకా మా kushi కోసం రేగ్గాయలు తీసుకొని వద్దాం అనుకుంటే బయట మార్కెట్ లో హండ్రెడ్ రూపీస్ చెప్పారు చిన్న గ్లాస్ వచ్చేసి. ఇంకా హండ్రెడ్ రూపీస్ పెట్టడం ఎందుకని చెప్పేసి ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న రేగాయ చెట్టు దగ్గరికి వెళ్ళాము. ఎక్కువ మాగలేదు కానీ దూరగా ఉన్నాయి కాయలు. నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు అసలు చిన్నపిల్లలకి ఎప్పుడైనా భోగిపళ్ళు వేసింది కూడా చూడలేదు. ఇంకా నేను యూట్యూబ్లో చూశాను ఎలా వేయాలి అని. ఇంకొక ప్లేట్ తీసుకొని వచ్చి అందులో రేగ్గాయలు, చాక్లెట్స్, ఇంకా పసుపు వేసిన బియ్యము, ఇంకా చిల్లర అన్ని వేశాను. ఇంకా మా డాడీ కువైట్ నుంచి తెచ్చిన చీక్లెట్లు ఉంటే వాళ్ళిద్దరు వచ్చేసి చీక్లెట్లు వేయక చీక్లెట్లు వేయక అని ఉన్నారు. అవి బబుల్ గమ్ అంటారు, మేము మాత్రం చిన్నప్పటి నుంచి చీక్లెట్ అంటాం దాన్ని.
అసలు వీళ్ళిద్దరు మాత్రం ఖుషి లేదని భలే బాధపడ్డారు. నేను ఎప్పుడైతే ఖుషిని తీసుకొని వచ్చానో వాళ్ళు భలే ఎగిరారు. అసలు భలే అంటారు వాళ్ళు బుడ్డమ్మలు అని. అసలు ఇంకా కామెడీ ఏంటంటే ఖుషి ఏడుస్తుంటే ఆ పిల్ల మాత్రము లేదులే ఖుషి లేదులే కుచులు అంటది. ఇంకా మా చెల్లి మాత్రం ఒకసారి బీనప్పుడు గుండు చేపించుకున్నావు, ఇంకోసారి బీనప్పుడు ఎంటికలు వచ్చి, ఇంకోసారి బీనప్పుడు నడిచేస్తున్నావు ఏంది అని భలే కామెడీగా ఆడుకుంటుంది ఖుషితో. ఈ మధ్య మా ఖుషికి భలే పిచ్చి పట్టేసింది దెబ్బలు పడతాయి సాంగ్కి. అసలు సార్కి దెబ్బలు పడితే సాంగ్ పడితే ఎగిరేస్తుంది ఎక్కడున్నా కూడా. ఇంకా మా ఖుషికి బొట్టు పెట్టేసి ఇంకా భోగి పళ్ళు పోసాము. ఇప్పుడు మా ఖుషి అంత బుద్ధిమంతురాలుగా కూర్చోవడం కారణం ఏంటంటే ముందు పక్క వచ్చి దెబ్బలు పడితే సాంగ్ వస్తుంది, అందుకని సైలెంట్గా చూస్తూ ఉంది.
స్టాప్ చేసి నేను గుండె మీద నేను మేము
మనం రూపాయి కూడా వేయలేదు కదా దాంట్లో. పాయింట్ చేయలేదు కదా. ఏం తెలియదు.
అత్తి పిల్లదే.
కుషమ్మా ఏం చేస్తున్నావు కుషమ్మా? మా ఖుషి అవుట్ఫిట్ వచ్చేసి ఇది సెట్ అయిందో లేదో కామెంట్ చేసేయండి. మీరు భోగి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే మా ఖుషి ఉంది కాబట్టి ఈసారి చాలా బాగా చేసుకున్నాం. మన షార్ట్ వీడియోస్ చూస్తున్నా కానీ లాంగ్ వీడియోస్ చూడట్లేదు. ప్లీజ్ లాంగ్ వీడియోస్ కూడా చూసి కొంచెం సపోర్ట్ చేయండి. ఈ సంక్రాంతికి మనం వన్ లాక్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాం కదా, నెక్స్ట్ సంక్రాంతికి అయిపోతాయి అనుకుంటున్నా. హ్యాపీ భోగి.